కడప జిల్లాలోని మండల కేంద్రమైన ఒంటిమిట్టలో దిగితే ఒంటిమిట్ట బస్టాండ్ నుంచి 1 కిలోమీటరు పైగా దూరంలో ఎంతో ప్రాముఖ్యత కలిగిన స్వయంభుగా వెలిసిన శ్రీ మృకుండ మల్లేశ్వర స్వామి ఆలయం వస్తుంది. రోడ్డు పొడవునా వెళుతుంటే కడప చెన్నై ప్రధాన రహదారికి అటువైపు ఇటువైపు శ్రీరామ్ నగర్ కాలనీ, ఏక్శిల హోటల్ మరియు ఆంధ్ర భద్రాద్రి శ్రీ కోదండరామాలయం బ్రహ్మోత్సవాల సమయంలో సీతారాముల కళ్యాణం జరిపించడానికి ఏర్పాటు చేసిన కళ్యాణ మండపం వస్తుంది. అలాగే ముందుకు వెళ్తే కడపకు వెళ్ళే రూట్లో ఎడంవైపు మల్లేశ్వర స్వామి ఆలయం ఆర్చి కనిపిస్తుంది. అలాగే లోపలికి వెళ్తే రైలు పట్టాలు దాటుకుంటే స్వామివారి ఆలయంలోకి ప్రవేశించవచ్చు. రైలు పట్టాలు దాటుకునే సమయంలో జాగ్రత్తగా అటువైపు ఇటువైపు రైళ్లు వస్తున్నాయా లేదా చూసుకొని వెళ్ళాలి భక్తులు. ఆలయం ముఖద్వారం లోపలికి వెళ్ళగానే ముందుగా ధ్వజస్తంభం కనిపిస్తుంది. ఎడంవైపు నాగదేవతలు ఉంటారు. లోపలికి వెళ్ళగానే ఎదురుగా వేప చెట్టుకు పసుపు కుంకుమతో భక్తులు పూజలు చేస్తుంటారు. లోపల గర్భగుడిలో స్వామివారు శివలింగం రూపంలో దర్శనమిస్తారు. స్వామివారి ఎదురుగా నంది విగ్రహం ఉంటుంది. స్వామివారి పక్కన భ్రమరాంబ అమ్మవారు ఉంటారు. ఎంతో పురాతన ఆలయం మృకుండ మల్లేశ్వర స్వామి ఆలయం.
వచ్చింది స్వామి కాడికి వచ్చినవి
భక్తులు కోరికలు తీర్చే దేవుడుగా శివయ్య భక్తుల చేత పూజలు అందుకుంటున్నాడు. స్వామివారి ఆలయం పక్కన నవగ్రహాల ఆలయం ఉంటుంది. వారి చుట్టూ 9 ప్రదక్షిణలు చేస్తే మంచి జరుగుతుందని ఆలయ పూజారులు చెబుతారు.
స్వామివారి ఆలయం ఎదురుగా కడప చెన్నై ప్రధాన రహదారి పక్కన ఆంజనేయ స్వామి ఆలయం ఉంటుంది. శివయ్యను దర్శించుకున్న భక్తులు స్వామివారిని దర్శించుకుంటారు. ఆలయం దగ్గర నుంచి కిందకు వెళితే గృహలో అక్క దేవతలు కొలువై ఉంటారు. ఇక్కడ ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సింది ఏమిటంటే గృహ సొరంగ మార్గం సిద్ధవటం మండలం లంకమల అభయారణ్యంలో వెలిసిన నిత్యపూజ కోన వరకు సొరంగం ఉంటుంది. అక్కదేవతలు మునీశ్వర్లు ఇక్కడ యజ్ఞాలు పూజలు చేసి గృహలో నుంచి సొరంగం మార్గాన నిత్యపూజ కోనకు వెళ్ళేవారని చరిత్ర చెబుతుంది. మృకుండ మల్లేశ్వర స్వామి ఆలయంలో శివరాత్రి మహోత్సవాలు వైభవంగా జరుగుతాయి. అలాగే కార్తీక మాసం సమయంలో 5 వారాల పాటు కార్తీక మాసం ఆ సమయంలో ఆలయం భక్తులతో కిటకిటలాడుతుంది. జిల్లా నలుమూలల నుండి భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి స్వామివారికి పూజలు చేస్తారు. ఎంతో మహిమగల స్వామి శ్రీ మృకుండ మల్లేశ్వర స్వామి. ప్రతి ఒక్కరూ దర్శించుకోవాల్సిన ఆలయం. చివరిగా తెలియజేయడం ఏమనగా మల్లేశ్వర స్వామి ఆలయంలో భక్తులకు మౌలిక వసతులు లేక ఇబ్బందులు పడుతున్నారు. దాతలు ముందుకొచ్చి ఆలయ అభివృద్ధికి సహకరిస్తే స్వామివారు వారికి తోడుగా ఉంటారని ఆలయ పూజారులు కూడా చెబుతుంటారు.
నువ్వు వచ్చినావు తాయెత్తు కట్టుకోవచ్చు. గంగమ్మ తాయెత్తు కదా, నువ్వు గంగమ్మ తాయెత్తు కట్టుకుని మాంసం ఇబ్బంది లేదు. నాకు ఏటలే వస్తాయి, ఒక కోళ్ళే వస్తాయి.
తినొచ్చిన స్వామి.
అందుకని ఈడికి వచ్చినారు కదా, అందుకని సోమవారం తినకాలి. నేను ఒక్కటే స్నానానికి వచ్చినాను. సోమవారం సోమవారం తినగాలి. తర్వాత నుంచి
వీడియో తీసి పెట్టుకుంటున్నాను.